హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి నిన్న. అక్కడ వెళ్ళినప్పుడు వీడియో తీసా చూడండి. బెండకాయ బెండకాయ చెట్లు వేసారు మా అమ్మ. కానీ పాపం వేసారు కానీ మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఆ కాయలు తినను కూడా తినలేదు. అయితే మేము కొద్దిగా పని మీద ఎలా ఉందో అలాగే ఇల్లు చూసి వద్దాం అన్నట్టు పోయాము. పోతే చూస్తే బెండకాయల చెట్లు చూడండి ఎంత పెద్దగా అయ్యాయో బెండకాయలు మాత్రం. అంటే మా పెద్దమ్మ వాళ్ళు కోసుకుంటున్నారు బెండకాయలు. కానీ ఇక ఎట్లయినా మన చెట్టు కాయలు కదా, మనం తినాలనిపిస్తుంది ఎంతైనా. అందుకనే నేను కూడా బెండకాయలు కోసాను. చా ఎంతవరకు ఒక ఆరు కేజీ మందం వెళ్ళాయి. చూంచలేదు ఆ వీడియో మాత్రం కోసినవి. చూడండి చెమటలు కక్కుతున్నాయి. ఎండ అయితే ఏమి ఎండ అండి, అమ్మో ఎంత ఎండలో. ఆ ఎండలోనే వెళ్ళొచ్చాము. జర్నీ అయితే ఎండలోనే జరిగింది మొత్తం. కాయలు కాయలు కోస్తుంటే ఆ బెండకాయలు దురద పెడతాయి కదా చేతులు కంటుకుంటే, ఆ చెమటకి ఆ పౌడర్కి మొత్తం అసలు చేతులంతా దురద దురదలు వేసినాయి మొత్తం. చూడండి ఎంత పెద్దగైనాయి చెట్లు మాత్రం, చాలా పెద్దగైనాయి. ఇంకా కొద్దిగా వాటర్ తడి ఉంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. కానీ ఇంకా తడి లేదు, వాటర్ మరి రావట్లేదు అనుకుంటా. పైపు అందులో వేసారులే కానీ వీధి పైపులు వేసారు కానీ అవి రావట్లేదు అనుకుంటా. చాలా కాయలు ముదిరిపోయినాయండి, ముదిరిపోయినాయి కోయలేదు. ఇంకా అంటే మామూలుగా మరీ ఎక్కువ ముదరకుండా మామూలుగా ముదిరిన వాటిని అయితే కోసిన. సో సాంబార్లో వేయచ్చు, లేదంటే సపరేట్గా పులుసు అన్న పెట్టచ్చు అని. ఎంతైనా మన చే మన సొంతంగా పండించిన కాయలు తింటే అదొక తృప్తి, అదొక టేస్టు, ఏమంటారు? అందుకనే కాయలు అయితే నేను ఎన్ని వస్తే అన్ని అన్నట్టు కోసుకొని అయితే వచ్చాను. అందట్లేదు, పైకి ఉన్నాయి కదా చెట్లు, అవి వంచి వంచి మరీ కోసే వాటిని అయితే మాత్రం. చాలా వరకు అయితే ఇక మా పెద్దమ్మ వాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళు కోసుకున్నారు కాయలు అయితే. ఇక అమ్మ వాళ్ళు లేరు కదా, ఇక వాళ్ళే ఉన్నారు. మా పెద్దమ్మ వాళ్ళు అక్కడే ఉన్నారు. తాళం మా అమ్మ మా పెద్దమ్మ వాళ్ళకి ఇచ్చి వచ్చింది అన్నట్టు గేట్ తాళం. అట్లా పెరడు కాడికి పోయామన్నట్టు. మా తోట ఉంది కదా, ఇంకొక ఇల్లు ఉంది, ఆ ఇంటి కాడికి వెళ్ళాం. కరివేపాకు చూడండి ఎంత కరివేపాకు, చాలా కరివేపాకు ఉందండి. నేను కరివేపాకు తెంచుతుంటే మా వారైతే అంతెందుకు అంతెందుకు కొద్ది జాలే కొద్ది జాలే ఎండిపోద్ది, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పోయేది కదా. కానీ సొంతగా అసలు బాగా మస్తు స్మెల్ వస్తుంది కరివేపాకు. అసలు ఏమి వస్తుందండి మా చెట్లకైతే, ఇవి బాగా వస్తాయి. మనం కొనుక్కున్నవి కొన్ని కొన్ని వస్తాయి, కొన్ని కొన్ని రావు. అట్లనే ఇంకొద్దిగా అయితే తెంచుకున్నాను కరివేపాకు. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయి చెట్లు అయితే, బాగా వచ్చినాయి. అంతా ఇరిసేసింది ఆ చెట్లు మొత్తం అమ్మ, అందుకని ఎగురొచ్చింది బాగా. మళ్ళీ చెట్లు అవన్నీ మల్లె చెట్లు ఉన్నాయి. మల్లె చెట్ల మధ్యలో కూడా కరివేపాకు చెట్టు ఉంది చూడండి ఎంత పెద్దగా ఉంది.
జామ చెట్టు మాత్రం అండి, జామకాయలు ఉన్నాయి చెట్టు నిండా. అబ్బా ఏమి కాసిందండి జామకాయలు మాత్రం, చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి జామకాయలు. అంటే ఎక్కువ గింజలు కూడా ఉండవు, మరీ ఎక్కువ ఉండవు. గింజలు ఉంటాయి కానీ మరీ ఎక్కువ ఉండవు. కాయ మాత్రం ఏమి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏమి చెట్టు నిండా కాసింది, ఇరగ కాయ కాసింది. చూడాలి ఎప్పుడు పెద్దగా అయితే అనిపించింది నాకు ఆ కాయలు చూస్తే. వాటర్ లేవు, వర్షాలు లేవు కదండి, ఈ వర్షాకాలంలాగా ఉందా ఏమన్నా, ఎండలు మండిపోతున్నాయి. చూసి మొత్తం అసలు ఎంత ఎట్లుంది ఏందని చూస్తే చెట్టు నిండా కాయలండి. రెండు చెట్లు ఉన్నాయి, రెండు చెట్లకు కూడా కాసాయి. కానీ ఇది పెద్ద చెట్టు అన్నట్టు, ఈ పెద్ద చెట్టుకైతే బాగా కాసాయి కాయ. ఎక్కువ వాటర్ లేక ఇంకా పెద్దగా కాలేదు, అలానే ఉంది. చూడండి పెరడు నిండా గడ్డి, ఎంత గడ్డి విరిగిపోయిందో. అదే మా అమ్మ మా నాన్న అక్కడ ఉన్నట్టయితే అంత గడ్డి ఉండకపోనండి. గడ్డి కొట్టి గడ్డి మందు కొట్టేసి మొత్తం తీసి దున్నిపిచ్చేటోళ్ళు. ఇంకా మామిడికాయ చెట్లు కూడా ఎగిరేసినాయి అన్నట్టు చాలా వరకు. అంత దూరం పోదామంటే ఇక ఆ గడ్డిలో ఏమున్నాయో అని అంత దూరం పోలేదు. కొమ్మలకైతే అక్కడక్కడ చిన్న చిన్న పిందెలే పండినాయి జామకాయలు. ఏంటిదాన్ని చూస్తే లోన కొద్దిగా పుచ్చింది అన్నట్టు. చూసిన ఒక నాలుగైదు దాకా కోసి చూసి తిని చూసా. సైడ్ అంటే సైడ్ కండ అయితే కొరుక్కొని తిన్నా, మధ్యలో అయితే పుచ్చింది అన్నట్టు మొత్తం. అంటే చిన్న చిన్నగా అట్లా చిన్న చిన్నవి మంచిగా దోరగా పండినాయి, అందులో పుచ్చుంది. ఇంకో చెట్టు కూడా లోనకుంది. ఎంత అక్కడ నిమ్మ చెట్టు ఉంది కానీ దాన్ని చూంచలేదు, చూంచాల అసలు మొత్తం గడ్డి దోమలు ఆ ఉబ్బరానికి ఆ ఎండకి చూడండి ఎగిరేసింది మంచిగా మామిడి చెట్టు. అవతల ఒక జామ చెట్టు ఉంది కదా, దాని ఆ జామ చెట్టు కూడా కాయలు కానీ అక్కడ దాకా పోవడాలి. చూడండి ఎంత గడ్డి ఉందో. సీతాఫలం చెట్లు అయితే మూడు చెట్లు ఉన్నాయండి ఇంట్లో మొత్తానికైతే. పెద్ద చెట్లు, కాయలు కూడా బాగా స్వీట్ ఉంటాయి. స్వీట్ పూతేసింది మంచిగా, కాయలు కూడా కాస్తాయి. కానీ ఏదైనా ఎంత కాయలన్నా వా చెట్లకి నీళ్ళు ఉండాలి, నీళ్ళు ఉంటే కానీ మంచిగా కాస్తాయి. ఇంకా మనం మోటార్ వేద్దామంటే కూడా మోటార్ ఆ ఇంటి తాళం దొరకలేదు, అందుకని ఆ మోటార్ వేయలేదు. ఇంకా బయలుదేరి వచ్చేసినాం. పని మీద వెళ్ళామన్నట్టు ఆ పని చూసుకొని ఇక బయలుదేరి వచ్చినాం. వచ్చేటప్పుడు చూసాము అంటే ఒక వారం క్రితం వర్షం పడ్డది కదా, మొత్తం వర్షానికి చక్కగా పచ్చగా పొలాలు అయితే పచ్చగా ఉన్నాయి, మొత్తం దున్నిచ్చారు. ఈ ప్రాంతం ఏంటంటే అండి, భద్రాచలంలో కొద్దిగా వాటర్ లెవెల్ పెరిగిందంటే మాత్రం ఇది మురుమురు మా ఊరికి సైడ్ పోయే కాడ మొత్తం గోదావరి పట్టేసి కొద్దిగా పెరిగినా చాలండి, ఆ కొద్దిగా పెరిగినా ఆ వరదకి ఆ దారి మొత్తం మూసేస్తుంది అన్నట్టు, బస్సులు తిరగవు. అయితే చూడండి మొన్న కొద్దిగా ఎంత ఒక నలభై మూడు అడుగులు పెరిగింది కదా గోదావరి, ఆ గోదావరికి మొత్తం మూసేసింది రోడ్డు, ఖరాబ్ అయిపోయింది. ఇంకా ముందుకు వచ్చిన చెట్లు అయితే మస్తు పచ్చగా అయినాయి, వరేసారు అక్కడక్కడ. కొంతమంది అయితే వరి కూడా వేయలేకపోయారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి అండి. బాయ్.